Hello friends, welcome to my channel. ఏంటి ఒక బాక్స్ ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఈరోజు రెసిపీ వీడియో అయితే ఏం లేదండి, unboxing వీడియో. ఇది వచ్చేసి నేను ఎప్పటి నుండో ఒక వస్తువు తీసుకుందాము అనుకుంటున్నాను నా కిచెన్లోకి. ఫైనల్గా నాకైతే ఇప్పటికి కుదిరింది. ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, అదైతే ఇప్పుడు వచ్చింది. నాకు తెలిసి యూట్యూబ్లో కుకింగ్ ఛానల్ చేసే ప్రతి ఒక్కరికి ఈ ఐటెం అయితే చాలా యూజ్ అవుతుందండి. నేను ఈ ఐటెం ఆర్డర్ పెట్టిన దగ్గర నుండి చాలా భయపడ్డాను. కాస్ట్ ఏమో చాలా ఎక్కువ, కానీ ఎలా వస్తుందో ఏమో, ఆఫ్లైన్ షాపింగ్ చేస్తుంటే బాగుండేదేమో అని చాలా టెన్షన్ పడ్డాను. వచ్చిన తర్వాత అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. అసలు ఎంత నీట్గా ప్యాకింగ్ చేశారు అని అంటే ఎక్కడ ఆ ఐటెం పాడవకుండా అంత నీట్గా ప్యాకింగ్ చేశారు. మీకు కనిపిస్తుంది కదా ఎంత నీట్గా ప్యాకింగ్ చేశారో చూడండి థర్మాకోల్తో. నేను ఫ్లిప్కార్ట్లోనే ఎందుకు ఆర్డర్ పెట్టుకున్నాను అని అంటే, ఈ ఐటెం ఉంది కదా, దీనికి సంబంధించిన ఐటమ్స్ కొన్ని ఇంతకుముందు అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడితే అవి చాలా నీట్గా వచ్చాయి. అందుకే ఫ్లిప్కార్ట్లో నీట్గా వస్తున్నాయని ఈసారి ఈ ఐటెం కూడా ఫ్లిప్కార్ట్లోనే పెట్టాను. ఈ ఐటెం కూడా చాలా నీట్గా వచ్చింది. మీకు ఆల్రెడీ ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఏంటి ఏంటి అనేది. చూసారు కదా, ఇది వచ్చేసి మిక్సింగ్ బౌల్ అండి, గ్లాస్ది మిక్సింగ్ బౌల్. చాలా నీట్గా ఉంటుంది ఏదైనా రెసిపీ చేసేటప్పుడు కనిపిస్తూ glass mixing bowl అయితే. నేనైతే ఇంతకుముందు ప్లాస్టిక్వి వాడుతున్నాను. ఎప్పటి నుండో అనుకుంటున్నాను, ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండే అనుకుంటున్నాను ఇలా ఒక glass mixing bowl అయితే తీసుకుంటే బాగుంటుంది అని. ఫైనల్గా ఇప్పటికైతే తీసేసుకున్నాను. ఇంకా చాలా రోజులైతే అంటే నీట్గా వాడుకున్నాను అని అంటే చాలా రోజులైతే ఉంటుంది ఈ glass mixing bowl. ఎంత నీట్గా ఉందో చూడండి, ప్యాకింగ్ అయితే అసలు ఎక్కడా కదలకుండా. ఇంతకుముందు గ్లాస్ జార్స్ కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నాను ఫ్లిప్కార్ట్లోనే, అవి కూడా చాలా నీట్గా వచ్చాయి. రివ్యూస్ చూడంగానే ఆశ్చర్యపోయాను. చాలామంది రివ్యూస్ అయితే బ్రేక్ అయ్యి వచ్చాయి గ్లాస్వి కదా అని ఉన్నాయి రివ్యూస్. నాకైతే చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. అది కూడా నేను unboxing వీడియో పెట్టాను మీకు ఇంతకుముందు. ఒకసారి కావాలంటే పైన ఐకార్డ్స్లో ఇస్తాను, లేదంటే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. glassitems ఏవి పెట్టుకున్నా కానీ ఒకటికి 4 సార్లు చెక్ చేసి పెట్టుకోండి ఆర్డర్ పెట్టుకుంటే. అదే ఆఫ్లైన్లో అయితే ఏం కాదు, కానీ ఆన్లైన్లో అయితే మాత్రం ఒకటికి 4 సార్లు చెక్ చేసి పెట్టుకోండి. కొన్ని కొన్ని బ్రేక్ అయ్యి వస్తాయండి. నాకైతే ఇప్పటికీ అసలు అలా జరగలేదు. చూసారు కదా ఎంత నీట్గా ఉందో glass mixing bowl అయితే చాలా బాగుందండి. ఇందులో వచ్చేసి అంటే వెయిట్ వైజ్ చెప్పాలి అని అంటే, ఇప్పుడు ఒక పిండినే తీసుకున్నాం అనుకో, పిండి వచ్చేసి 1.5 కేజీ వరకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి మనం కలపడానికైతే. చూసారు కదా, ఈ మిక్సింగ్ బౌల్ కాస్ట్ వచ్చేసి నాకు 590 రూపాయలు అయితే పడింది.
ఓకే ఫ్రెండ్స్, రేపైతే మన ఛానల్లో న్యూ ఐటెంతో కొత్త కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.